హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్ హాలిడేస్ కూడా అయిపోతున్నాయి. అలాగే ఒక పది రోజుల్లో స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదా. మేము రీసెంట్ డేస్లో వచ్చాం కదా కర్నూలుకి. మా అత్తగారు ఊరు వచ్చిన తర్వాత ఒక ఫంక్షన్కి అటెండ్ అయిపోయి ఆ తర్వాత ఒక టూ డేస్ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అన్నీ కూడా కవర్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. మాకు దగ్గరలో ఉన్న ఏరియాస్లో ఒకటి సంగమేశ్వరం. ఈ టెంపుల్ అంతా కూడా వాటర్లో మునిగిపోయి ఉంటుందండి కొన్ని నెలల వరకు. ఎప్పుడైతే వాటర్ అంటే వర్షాకాలం మొదలయ్యి నీటి ప్రవాహం ఎక్కువ అవుతుందో ఆ టైమ్స్లో అసలు ఇంకా ఎంట్రీ అనేది ఉండదు. మొత్తం టెంపుల్ అంతా మునిగిపోయి ఉంటుంది. అదే అనమాట ఈ టెంపుల్. లాస్ట్ ఇయర్ జనవరిలో వచ్చాము, కానీ ఈ శివయ్యని దర్శించుకోలేకపోయాము. గుడి పైన అంటే ఫస్ట్ స్టెప్స్ దగ్గర ఉంటుందన్నమాట, అక్కడ మాత్రం దర్శించుకున్నాము. ఈ శివయ్యని దర్శించుకోవడం ఇప్పుడే మొదటిసారి నేను. చాలా బాగా అనిపించింది. గర్భగుడిలో అంతా అలాగా ఉంటుంది. పంతులు గారు మా చేత అభిషేకం కూడా చేయించారు. చాలా సంతోషంగా అనిపించింది. అలాగే చుట్టుప్రక్కలంతా ఇలా ఉంటుంది. బేసిక్గా అయితే ఇప్పుడు అటువైపున స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ స్టెప్స్ పైన టెంపుల్స్ ఉంటాయి, అక్కడ దర్శనమైంది. ఇప్పుడు ఈ టెంపుల్ బయటపడింది కానీ ఒక ఎనిమిది నెలల వరకు మొత్తం నీళ్ళలోనే ఉంటాడనమాట స్వామి. మొత్తం మునిగిపోయి ఉంటుంది టెంపుల్. పైన జెండా ఒకటే కనబడుతుంది. ఏడు నదులు కలిసిన ఒకే ఒక ప్లేస్ అనమాట. ఏడు నదుల సంగమమే ఈ సంగమేశ్వరం. ఇప్పుడు ఈ చిన్న టెంపుల్స్ అటుపక్కన ఉపాలయాలు అవి ఉంటాయి, శివాలయం అలాగే అమ్మవారు, ఈ టెంపుల్స్ అన్నీ కూడా మునిగిపోయి ఉంటాయి. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది ఈ టెంపుల్కి. చాలా మహిమగల స్వామి. మేమైతే బాగా దర్శనం చేసుకొని మళ్ళీ బయలుదేరిపోయాము. కొలను భారతి అమ్మవారు అనమాట. కొలను భారతమ్మ అంటారు సరస్వతీదేవి. రోడ్లు అవి పెద్దగా ఏం బాగుండవు, మొత్తం ఫారెస్ట్ ఏరియా అనమాట, డీప్ forest. సంగమేశ్వరం వెళ్ళే దారిలోనే ఉంటుందన్నమాట. ఈ దారి కొంచెం ఆ దారి డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు నల్లని రాతి శరీరం అనమాట. చాలా బాగున్నారు. ఇక్కడ పూజ చేశారు, దండం పెట్టేసుకొని మళ్ళీ అటువైపున కొన్ని ఉపాలయాలు ఉన్నాయి, అటువైపుకు వెళ్ళిపోయాము. ఏరియా అయితే ఎంత బాగుండిందో, గ్రీనరీతో ఎక్కడ చూసినా చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే మేము స్టార్ట్ అయిన రోజు వెదర్ కూడా చాలా బాగుండింది. ఎక్కువ ఎండ వేడి లేదు, చల్లగా ఉండింది, కాస్త మబ్బులుగా, అలా అని వర్షం కూడా రాలేదు. ఇక్కడంతా కూడా అమ్మవారితో సమేతంగా వెలిసిన స్వాములను ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. ఒక్కొక్క చిన్న చిన్న ఉపాలయాల్లాగా కట్టించారు. ఫస్ట్ టైం చూశాను కదా, చాలా హ్యాపీ అనిపించింది. అలాగే చాలా బాగా దర్శనం చేసుకొని ఈ ఏరియాస్లో ఉన్న టెంపుల్స్ అన్నీ కవర్ చేశాము. అప్పట్లో కట్టించిన అన్ని రాతి కట్టడాలే ఇవన్నీ కూడా. పెద్ద హంగులు రంగులతో ఏముండదు, చాలా సింపుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. లోపల చూసారు కదా, అంతా రాతితో కట్టినవే అనమాట, బండరాళ్లతో.
ఇంకా నిన్నటి వీడియోలో నేను చూపించాను లాస్ట్ క్లిప్పింగ్. అయితే అక్కడ ఓన్లీ ఈ అమ్మవారి టెంపుల్ మాత్రం ఒకటి చూపించేసి మీకు ఈ ఏరియా గెస్ చేసి ఉంటే చెప్పండి అంటే ఇద్దరు మన సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ చేశారనమాట. అమ్మవారి ముందు ఒక కొలను ఉంటుంది. ఆ కొలనులోకి నీళ్లు, చెట్లు, ఇంకా కొండలు అవన్నీ పారుతూ వచ్చి అక్కడ నిల్వ ఉండే వాటర్. మా వారు చిన్నప్పటి నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏరియాస్ అవి బాగా తెలుసు, నాకు తెలియదు. ఇది చాలా డీప్ forest. ఓన్లీ దర్శనం చేసుకొని వెళ్ళిపోదాము అనుకుంటే మా వారు లేదు, తప్పకుండా మనం అడవిలోకి కొంత దూరం వెళ్దాం, అక్కడ ఒక జలపాతం లాగా ఉంది, నేను చూసాను చిన్నప్పుడు అని చెప్పి తీసుకెళ్లారు. కానీ అక్కడేదో ఒక పెద్ద చెట్టు పడి విరగడంతో ఆ జలపాతం అది ఏమీ లేదు, జస్ట్ ఒక చిన్న ఇట్లా వాటర్ ఏరియా లాగా కనపడింది. కానీ ఆ నీళ్లు కూడా కొండలు, చెట్లు అవన్నీ పాకుతూ వచ్చే స్వచ్ఛమైన నీరు. ప్లేస్ చూసారు కదా, కొంచెం భయంకరంగానే ఉంది. నాకైతే చాలా చాలా భయము, వద్దు వెళ్ళిపోదాం సగం దూరం వచ్చిన తర్వాత అని చెప్పాను. కానీ మా పెద్దబ్బాయి మా వారు మాత్రం అస్సలు యాక్సెప్ట్ చేయలేదు, లేదు వెళ్ళవలసిందే అని. మీరుంటే ఇక్కడే ఉండండి మేము వెళ్తామన్నారు. కానీ మళ్ళీ మా మనసు ఒప్పదు కదా వాళ్ళని వదలడానికని నేను మా చిన్నోడు భయపడుకుంటూనే వెళ్ళాము. కానీ వెళ్ళిన తర్వాత అనిపించింది, అబ్బా భలే ప్లేస్కి వెళ్ళాము అని. ఇక్కడిక్కడ కొండముచ్చులు అవి వస్తున్నాయి, ఎలుగుబంట్లు అవి కూడా బాగా తిరుగుతాయంట. మొత్తానికి ఇక్కడ అమ్మవారిని దర్శనం అయితే బాగా చేసుకున్నాం. తర్వాత అక్కడే నిత్యాన్నదానం ఉంటుందంట. ఫుడ్ అయితే ఎంత టేస్టీగా ఉందో, అన్నీ వేడిగా అప్పటికప్పుడు వండినవి రకరకాలుగా పెట్టారనమాట. పప్పు, కర్రీస్, అలాగే రసం, మజ్జిగ ఇవన్నీ కూడా. మేము నంబర్ తీసుకున్నాము, ఎప్పుడైనా అన్నదానంకి మనీ డొనేట్ చేయొచ్చు అని చెప్పేసి. అలాగే అక్కడ నుంచి మేము బయలుదేరుతున్నాము పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్. చిన్నప్పుడు ఎప్పుడో చూశాను నేను, మా కౌశిక్ అంతా ఉన్నప్పుడు, మళ్ళీ చూడలేదు. రావడం రావడమే స్వామివారి ఊరేగింపు జరుగుతుంది, భలేగా అనిపించింది. చక్కగా దండం పెట్టేసుకొని టెంపుల్ వరకు వెళ్ళాము. దర్శనం అంటే ఇంకా స్వామివారి దర్శనమే. అప్పటికి కొంచెం భజనలు అవి జరుగుతూ ఉన్నాయి లోపల. లోపల కూడా ప్లేస్ చాలా పెద్దగా ఉంది, చాలా బాగుండింది. పెద్ద ధ్వజస్తంభం అసలు ఎలా మెరుస్తుందో చూడండి, ఎంత బాగుండిందో. ఎక్కడ చూసినా మంచి మంచి వర్డ్స్ స్వామికి సంబంధించినవి, అలాగే భజనలు కూడా చేస్తూ ఉన్నారు. మేము నైట్ అంతా మహానంది చేరుకున్నాం అనమాట. అక్కడ మళ్ళీ రూమ్ తీసుకొని స్టే చేసాము. మళ్ళీ నెక్స్ట్ డే స్వామి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి మహానందిలో ఎంట్రన్స్లోనే, అంటే టెంపుల్కి మొత్తం కూడా ఇలా ఉంటుందన్నమాట. చుట్టూరా కూడా పెద్ద నందిని ముందు ప్రతిష్ఠించి అలాగే టెంపుల్కి ఎదురుగా ఉండేలా ఇలా పెట్టున్నారనమాట. ఎక్కడ చూసినా కొండలే, వాటి మొత్తం గ్రీన్తో కప్పేసినట్టుగా అందంగా భలే కనపడుతుంది కదా. దూరాన కూడా స్వామివారి టెంపుల్కి అయితే వెళ్ళాలి. మేము నైట్ రూమ్ తీసుకొని స్టే చేసాం కాబట్టి ఇంక ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోవడమే.
పిల్లలు కొద్దిసేపు ఉదయము ఇక్కడ గుండాలు ఉంటాయి, గుండాల్లో కాస్త స్నానాలు అవి చేసి వచ్చారు. ఇక్కడ చాలా స్ట్రిక్ట్ రూల్స్, మొబైల్ అస్సలు అలో ఉండదు లోపలికి. ఇంకా టెంపుల్ ఏరియా లోపల ప్రాంగణం అంతా ఇలా ఉంటుంది కట్టడాలతో, చాలా అందంగా ఉంటుంది. స్వామి దర్శనం తర్వాత ఇక్కడ కూడా నిత్యాన్నదానం దగ్గర భోజనం చేసేసాము. తర్వాత చిన్ని షాపింగ్. యాక్చువల్గా పైన మీకు తోరణాలు కనపడుతున్నాయి కదా, ఈ తోరణాలు నేను అడిగాను, చాలా కాస్ట్ చెప్పారు. ముందు రోజు నేను బ్రహ్మంగారి మఠంలో అడిగాను, వాళ్ళు తక్కువే చెప్పారు. కానీ నాకు అక్కడ షాప్ క్లోజింగ్ టైం ఏమో మరి వాళ్ళు కూడా హడావిడి పడుతున్నారు అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను. కానీ ఇక్కడ మాత్రం హెవీ కాస్ట్ అనిపించింది, అవేమీ తీసుకోలేదు. కాకపోతే చిన్నగా ఏదో షాపింగ్ చేశాను, మరీ ఎక్కువ ఏం తీసుకోలేదు. ఎక్కువ ఏం షాపింగ్ చేయాలని కూడా ఏం అనుకోలేదు. కాకపోతే వచ్చినప్పుడు అలా చూస్తూ ఉంటాం కాబట్టి అలా వెళ్ళాను అంతే. మా పిల్లలైతే అసలు రావట్లేరు. ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు బొమ్మలు అవి ఇప్పించమని అడిగేది, ఇప్పుడు అసలు ఏమీ వద్దు అని చెప్పేస్తున్నారు. నా కోసమే ఇంకేమైనా తీసుకోవాలనుకుంటే కొన్ని స్టెన్సిల్స్ అవి చూశాను, మరీ అంత మంచిగా ఏం అనిపించలేదు. అన్నీ ఉన్న మోడల్స్ అలాగే ఉన్నాయని చెప్పేసి ఏం తీసుకోలేదు. అలాగే ఇంకేమైనా తీసుకొని ఉంటే కూడా నేను మీకు చూపిస్తానులేండి రేపటి వీడియోలో. మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి రూమ్ వెకేట్ చేసేసి వచ్చేసాము. వెళ్ళే దారిలో పెద్ద నంది ఉంటుందన్నమాట, చిన్న పార్క్ లాగా అలా అరేంజ్ చేసేసి ఇక్కడికి వచ్చున్నాము. మా పెద్దబ్బాయి వన్ ఇయర్ బాబులా ఉన్నప్పుడు మా అత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ అందరం కలిసి ఇక్కడికి వచ్చాము పులిహోర అవి చేసుకొని. సో అదే ప్లేస్లో మేము ఇప్పుడు కూర్చున్నాం అని చెప్పేసి ఒక మెమరీ లాగా ఒక క్లిప్పింగ్ తీసుకున్నా. సో ఇదే రాయి పైన మా అత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ, రాఘవ్ గారు పిల్ల అంటే ఆదిశ్వర్ ఒక్కడే చిన్నోడు, వన్ ఇయర్ బాయ్ అంతే. అప్పుడు ఈ ప్లేస్లో కూర్చొని పులిహోర తిన్నాము. సో ఆ మెమరీ లాగా ఇలా తీసుకున్నాము, బాగా అనిపించింది. ఈవినింగ్ టైం కదా, ఇంకా రిటర్న్ వెళ్ళిపోవాలి. సో దర్శనం అది చేసేసుకొని ఒకసారి నందీశ్వరుని దండం పెట్టేసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోయాం. మహానంది వెళ్ళే దారిలో వచ్చే దారిలో అంతా అరటి తోటలు ఉంటాయి, చాలా అరటి తోటలు ఉంటాయి. ఇప్పుడు టెంపుల్ దగ్గర మనకి భోజనాలు పెట్టినా కూడా అరటి ఆకుల్లోనే అలా పెట్టేస్తూ ఉంటారనమాట. అలాగే ఇక్కడ అరటిపళ్ళు కూడా చాలా తక్కువ కాస్ట్. మనకు ఈ చక్కెర కేళీలు కానీ లేదంటే కర్పూరాలు కానీ బయట హైదరాబాద్లో అయితే సెవెంటీ రూపీస్ డజన్ లేదా సిక్స్టీ రూపీస్ డజన్ అలా ఇస్తారు. వన్ రూపీ కూడా తగ్గించారు. బట్ ఇక్కడ మాత్రం థర్టీ రూపీస్ డజన్ చెప్పారు. తీసేసుకున్నాను ఒక రెండు డజన్లు. సాయంత్రం పూట అలా కలువలు నాకు భలే అందంగా అనిపించాయి. అలా అని ఒక క్యాప్చర్ చేశాను. చాలా దూరాన్ని ఉన్నాయి, అంత పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేయలేకపోయాను, బట్ చాలా అందంగా ఉన్నాయి. అసలు చేతిలోకి వస్తే ఎంత బాగుంటుందో అనిపించింది. సో ఈ రెండు రోజుల ట్రిప్లో ఫోర్ టెంపుల్స్ అయితే కవర్ చేశాము. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈ summervacation ఇలా. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి మీకు వ్లాగ్స్ కానీ మోటివేషనల్ వీడియోస్ అన్నీ షేర్ చేసేస్తాను. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching.